మీరు కూడా ఒక కోల్ మైన్ బిడ్డ అంతే కదా, మీరు కూడా సింగరేణి బిడ్డ, రైట్? ఈ మధ్యకాలంలో ఎక్కువ సోషల్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని, అసలు పేపర్లు పేపర్లు, టీవీలు టీవీలు కొట్టుకునే కాడికి వచ్చింది. మీరు జర్నలిస్టులు వాళ్ళకు వాళ్ళే ఒక మంత్రుల కాంచి ఇదంతా ఏందన్నా నిజంగా నైని కుంభకోణాలు ఏంది, ఈ బొగ్గు సింగరేణి కుంభకోణాలు ఏంది, రోజు పార్టీకి సంబంధించిన దాంట్లో ఇక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా సింగరేణిలో ఏదో జరిగిపోతుంది, స్కామ్ అవుతా ఉంది అంటే కాంగ్రెస్ అంటే ప్రజాపాలనలో ఇట్లాంటి సాధ్యమవుతుందా?
అవును,
వాళ్ళు అట్లా చేస్తారని మీరు నమ్ముతురా?
కాంగ్రెస్కున్న పేరే A To Z స్కామ్లలో ఉంటారు వాళ్ళు. ఏ అంటే ఆదర్శ్ స్కామ్, బి అంటే బోఫోర్స్ స్కామ్, సి అంటే కామన్వెల్త్ స్కాము.
అది గతంలో సార్, ఇప్పుడు మారేమో
అదొక ఏం మారింది అలా? నాకు ఒక్క పథకం చూపించండి, ఒక్క రంగం చూపించండి, వాళ్ళు స్కాములు చేయండి. ఇప్పటికి 2.5 ఏళ్ళ తెలంగాణలో ప్రతి స్కామ్, ప్రతి దాంట్లో ఒక స్కామ్ ఉంది.
ఏముంటుంది?
అలా సింగరేణి తీసుకుంటే సింగరేణి ఇలా భ్రష్టు పట్టిస్తున్నారు.
ఎందుకు
సింగరేణికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు బకాయిలు 49,000 కోట్లు దాటింది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి వెళ్ళా, సింగరేణి రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వాలి, ఎందుకంటే సింగరేణికి పేమెంట్స్ ఉంటాయి కదా డెఫినెట్గా.
అవును అవును,
మొన్నటికి మొన్న వాళ్ళకి దాదాపు if I'm not wrong 4,20,000 రూపాయలు ఇవ్వాలి ప్రతి ఒక్క కార్మికుడికి బోనస్ కింద.
బోనస్ రావాలి మొన్న దసరాకు.
1,92,000 రూపాయలు ఇచ్చారు, 2,50,000 ఎగ్గొట్టారు. సింగరేణిలో ప్రతి 2 వారాలకు ఒకసారి మెడికల్ బోర్డు పెడతారు. 10 నెలల్లో ఒకసారి పెట్టారు, 10 నెలల్లో 20 సార్లు పెట్టాల్సింది ఒకసారి పెట్టారు. సింగరేణి పైసలు మొన్న ఒక ఫుట్బాల్ ప్లేయర్ కూడా వస్తే ఉప్పల్ స్టేడియంలో 10 కోట్ల రూపాయలు తీసుకుపోయి ఇచ్చారు.
అంటే
సింగరేణి సమస్య ప్రాంతాల్లో అనేకమైనటువంటి సమస్యలు ఉండి కూడా
అంటే అన్న మీరు మళ్ళా ఇక్కడికి వచ్చారు, మళ్ళీ నేను మీరు మెస్సీకి వచ్చారు.
నేను పూర్తిగా కానివ్వండి, ఈ నైని కోల్ బ్లాక్ విషయానికే వద్దాం. వాస్తవంగా ఇలా సింగరేణి సంస్థ కొన్ని కాంట్రాక్ట్లు వేస్తూ ఉంటుంది, బిడ్ చేస్తూ ఉంటుంది. ఆ కాంట్రాక్ట్లలో కొన్ని అక్రమ నిబంధనలు చొప్పించి, ఏంది సైట్ విజిట్ సర్టిఫికేట్ అంటే మేము ఏ టైంలో వచ్చినా కానీ సైట్ విజిట్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలని చెప్పేసి ఒక నిబంధన పెట్టి, ఎవరైతే కాంట్రాక్టర్లు ఉంటారో నిజాయితీ గల కాంట్రాక్టర్లు వాళ్ళని బెదిరించి భయపెట్టి పక్కకు తప్పించి ముఖ్యమంత్రి బావమరిది సృజన్ రెడ్డికి కట్టబెట్టడానికి ఒక నిబంధన తీసుకొచ్చారు.
ఓకే, అవును, ఓకే.
అది ఎప్పుడైతే బయటపడ్డదో మంత్రులు గల్లా పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి కొట్టుకోవడం స్టార్ట్ చేసారు, తిట్టుకోవడం స్టార్ట్ చేసిర్రో ఆ స్కీమ్ని స్కామ్ని బయటపెట్టినాం మేము. ఇక వాళ్ళకి మోసమర్లుతలేదు.
బయట పెట్టింది మీరు కాదుగా, రాధాకృష్ణ అంటుండదండి, ఏబిఎన్ రాధాకృష్ణ.
ఎవరో ఒకరు బయట పెట్టినాక మేమైతే రెస్పాన్సిబుల్ అపోజిషన్ లాగా ఖచ్చితంగా కొట్లాడుతున్నాం, గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇచ్చినాము, రేపు పొద్దున సిబిఐకి ఎంక్వైరీ కూడా చేయాలని చెప్పేసి హరీష్ రావు గారు కూడా అన్నారు. ఇదిన్ని సైడ్ ట్రాక్ చేయాలంటే ఏం చేయాలి? సిట్టు లట్టు పొట్టు అవే. ఇప్పుడు నలుగురు అగ్రనాయకులకి ఇలా సిట్టు నుంచి కాల్ వచ్చిందా?
అవును,
ఏముంటుంది సిట్టు? ఏం చెప్తారు అందులో? ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ ఇలా ప్రజలకి అక్కడికి వచ్చేది ఏమన్నా ఏమవుతుందో నాకు అర్థం కాదు. ఫోన్ ట్యాపింగ్తో అధికారులు అనేటోళ్ళు చేస్తారు ఫోన్ ట్యాపింగ్, భద్రతా రీజన్, సెక్యూరిటీ రీజన్స్తో భద్రతా కారణాల వల్ల చేస్తూ ఉంటారు.
రైట్ అన్న. మీరు ఈ విషయం అందరూ మాట్లాడుతున్నారు.
మావోయిస్ట్ కదలికలు అంటారు, టెర్రరిస్ట్ కదలికలు అంటారు.
నేను నైని బొగ్గు గనుల గురించే మాట్లాడుతున్నా. ఇవాళ దేశ బొగ్గు గనుల శాఖ మంత్రి ఎవరు?
కిషన్ రెడ్డి గారు ఆయన కూడా ప్రశ్నించారు, ఎందుకు మాట్లాడతలేడు ఆయన?
నేను అడుగుతున్నా అంటే జస్ట్ మీకున్నంత రాజకీయ పరిజ్ఞానము కూడా దాని మీద పెద్ద దాన్ని వేరే క్వశ్చన్ అపార్థాలని నేను అనట్లేదు.
కిషన్ రెడ్డి గారు
అరే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనగానే నా ఫోన్ ట్యాప్ అయింది, నా ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పి బండి సంజయ్ గారు చాలాసార్లు కూడా ఆయన పాపం కేంద్ర మంత్రి హోదాలో ఉన్నారు, ఆయన చెప్తా ఉంటారు నా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పేసి. ఇప్పుడు రఘునందన్ రావు గారు ఏమంటే ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు, అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద నేరం అని చెప్పేసి బీజేపీ నాయకులు పెడతారు. మరి ఇంత పెద్ద కోల్ మైన్కి సంబంధించిన దాంట్లో ఇంత పెద్ద సింగరేణి ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే అక్కడ బీజేపీ పార్టీ బలపడుతుందని చెప్పేసి గప్పాలు చెప్పుకుంటున్న సందర్భంలో ఆడ నిజంగా అంత పెద్ద స్కామ్ జరుగుతుంటే కాంగ్రెస్ నుంచి నాయకులను వీళ్ళు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మంత్రులు అంతా చేస్తున్నప్పుడు మరి బీజేపీలో ఉన్నటువంటి సంబంధిత శాఖ మంత్రి ఎందుకు పట్టించుకుంటాడంటే ఏం చెప్తారు మీరు?
ఈ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లేదు, ఇదొక జాయింట్ వెంచర్ ప్రభుత్వం.
ఎట్లా
బీజేపీ కాంగ్రెస్ టీడీపీ కలయికలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది.
మంచిదే కదా ముగ్గురు.
అదే చెప్తున్నా, బీజేపీ కాంగ్రెస్ కలయిక అనేది అక్రమ సంబంధం లాంటిది. అది అట్లా ఎట్లుంటుంది?
అదేంది
బీజేపీ కాంగ్రెస్ కలుస్తాయి నా ప్రపంచంలో?
లేదు అసలు బీజేపీ లేదు, బీజేపీ BRS కలిసిందని చెప్పేసి మరి వీళ్ళు చెప్తారు కదా, మరి అక్కడ రుజువు చేయించండి.
పోనీ టీడీపీ కాంగ్రెస్ ఎక్కడ రుజువులు చూపించరు? ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఎన్ని స్కామ్లు ఉన్నాయి ఇలా? బండి సంజయ్ ఎందుకు నోరు తెరుస్తలేడు? రఘునందన్ నోరు తెరుస్తలేడు ఎందుకు? ఏ విషయం మీద? కేవలం కాళేశ్వరంలో 2 పిల్లర్లు గుంగితే మాత్రం ఉరికొచ్చి ఎన్డీఎస్ఏ అని ఒక రిపోర్ట్ వడ్డీ వార్చిపెట్టి ఇలా BRS పార్టీని బదనాం చేసింది.
అత్యంత ఏమంటారు దాన్ని, డేంజరస్ స్థాయిలో ఉందట కదన్నా మేడిగడ్డ.
అంటే నేను చెప్పేది ఏంటంటే చాలా డేంజరస్ స్థాయిలో ఉంది. 24 లక్షల క్యూసెక్లు వరద వచ్చినా కానీ చాలా డేంజరస్ స్థాయిలో ఉన్నాయి, కూలిపోకుండా అట్లే ఉన్నాయి. మరి ఎట్లున్నది అది? స్టిఫ్గా స్టాండర్డ్ ఎట్లా ఉండగలిగింది అది? అంత డేంజరస్ స్థాయిలో ఉన్న డ్యాము.
అదే మరి మీరు రేపు చెప్పాలన్నా
నేను అదే చెప్తున్నా, బీజేపీ నాయకులు రేవంత్ రెడ్డిని ప్రమోట్ చేస్తున్నారు ఇక్కడ. రేవంత్ రెడ్డి భుజం మీద తుపాకీ పెట్టి BRS ని కాల్స్తే BRS ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మీదనే దృష్టి పెడుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి మునిగినాక బీజేపీ పిక్చర్లోకి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఏదో ప్లాన్ దొంగ నాటకం ఆడుతున్నారు.
అంటే బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటారా రేవంత్ రెడ్డి?
బరాబర్ బరాబర్ రేవంత్ రెడ్డి బడే బాయ్ చోటే బాయ్ రిలేషన్షిప్ తెలియదు అయ్యాలి మనందరికీ.
అంటే రేపు పొద్దున రేవంత్ రెడ్డి బీజేపీ పోతారు అనుకుంటారా?
100% పోతాడు. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ బీజేపీతో పొత్తులనే ఉండే 100%.
మరి ఆ విషయం రాహుల్ గాంధీకి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చెప్తలేరా?
రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు. రాహుల్ గాంధీకి ఉన్న సంబంధాలు నుంచి వచ్చే మూటలతో సంబంధం తెలంగాణ.
అంతే. ఇప్పుడు ఆయన పోతే మూట పోతాయి అని చెప్పేసి ఆ మాత్రం తెలియదు అన్న.
అందుకే రేపు ఎప్పుడు పోతాడు ఆయన? ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళు అధికారం అనుభవించి ఆ ఏటీఎం లాగా పైసలు దోచిపెట్టినాక ఉంటేంది పీక్తేంది వాళ్ళకి రావాల్సిన మూటలు వస్తాయి, వాళ్ళు ఇంకో రాష్ట్రం మీదకి పోతారు అప్పుడు వాళ్ళు.
అంతే.
అంతే ఉంటుంది వాళ్ళ వ్యవస్థనే అంత. కాంగ్రెస్ వానికి కావాల్సింది ఇక్కడ నుంచి పైసలు. ఆ పైసలు వచ్చినాక రేవంత్ రెడ్డితో సంబంధం ఎడంకాలతో అంటారు రేపు రేవంత్ రెడ్డిని. ఆయనతో పోయి బీజేపీలోకి పోతారు, లేకపోతే కొత్త దుకాణం పెడతారు తెలంగాణ పార్టీ అని ఇంకోటి. ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవం.
అంతే.
ఇలా నరేంద్ర మోడీ గారి బ్లెస్సింగ్స్ లేకుండా రేవంత్ రెడ్డి ఇక్కడ పరిపాలిస్తున్నాడా? మరి ఎందుకో మేము 9.5 ఏళ్ళు కొట్లాడి కొట్లాడి ఎయిర్పోర్ట్లు ఇయ్యనరా నాయన అని చెప్పేసి ల్యాండ్ అక్విజిషన్ కూడా మేము డబ్బులు కేటాయించి బడ్జెట్లల్లో ఇన్ని చేస్తే ఒక ఎయిర్పోర్ట్ ఇవ్వలేదు.
అవును,
ఇలా ప్రభుత్వం రాగానే డబా డబా అని 2 ఎయిర్పోర్ట్లు ఎట్లా ఇచ్చేసిండండి?
బాగా నడుస్తున్నాయి పనులు కూడా కానీ.
అదే చెప్తున్నా, మేము ఉన్నప్పుడు కూడా మేము బడ్జెట్లో పెట్టినామంటే మేము ఇవ్వలేక ఇస్తాం కదా. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాడు సర్వే కూడా వేయలే మేము ఉన్నప్పుడు. వాడు సర్వే చేస్తాను కదా మేము ల్యాండ్ అక్విజిషన్ చేసేది. ఇట్లా అన్నిట్లల్లా ఒక్క నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇవ్వలే మనకు, ఐఐఎం ఇవ్వలే, ట్రిపుల్ IT ఇవ్వలే, ఏమి ఇవ్వలే. జవహర్ నవోదయ స్కూల్ కూడా అప్పటిదాకా ఇవ్వలే, ఈయన వచ్చినాక ఇచ్చిండు.
ఓ మనకి ఇస్తానటువంటి కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడ పోయింది? ఆదిలాబాద్లో CCI ఎందుకు ఓపెన్ చేయలేదు? నేషనల్ హైవేస్ ఎక్కడ పోయినాయి? ఇప్పుడు ఈయన రాగానే అన్ని ఎందుకు చేయగలుగుతున్నారు వాళ్ళు?
అంతేనా? సరేనా, ఇప్పుడు ఏదేమైనా కూడా సరే నడుస్తుంది వ్యవస్థ అనేది అయితే ముందుకైతే పోతుంది. గుంపు మేస్త్రి ఫార్ములా,
వ్యవస్థ ఎవరి కోసం ఆగదన్నా,
గుంపు మేస్త్రి ఫార్ములా. ఆయన ఒక ఆయన మేస్త్రి ఉంటాడు, కింద పనిచేసేటోళ్ళు పని చేసుకుని పోతారు, సిమెంట్ వేసేటోడు సిమెంట్ వేస్తాడు, సీకేస్తాడు సిమెంట్ వేస్తాడు, రైట్. ఆ వ్యవస్థ ఓకే. హామీలు గీమీల గురించి పక్కన పెడదాం. ఇక మేజర్గా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఎన్ని గెలుస్తుంది అనుకుంటున్నాను BRS?
మెజారిటీ సీట్లు కైవసం చేసుకుంటున్నాం.
ఎట్లా?
ఎట్లా అంటే ఇలా గడిచినటువంటి 9.5 ఏండ్ల పరిపాలనలో అత్యంత అభివృద్ధి చెందినటువంటి ప్రదేశాలు ఏమన్నా ఉన్నాయంటే నగరాలు అవి, పట్టణాలు అవి.
How was the possible?
పట్టణాలు ఎవరు వాటిని అభివృద్ధి చేసింది అంటే మున్సిపల్ శాఖ మంత్రి అప్పుడు KTR గారు, కాదని లేనటువంటి వాస్తవం.
100% అవును
ప్రతి ఒక్క మున్సిపాలిటీకి మీరు డంప్స్టర్స్ కానివ్వండి, లేకపోతే ఎస్టీపీలు కానివ్వండి, పెద్ద కార్పొరేషన్లకైతే ఎస్టీపీలు కానివ్వండి తీసుకొచ్చినాం.
అన్న. మీరు జిల్లాలకు IT హబ్లు కూడా తీసుకొచ్చారన్న, అది ఓకే.
ప్రతి ఒక్క అదే చెప్తున్నాం,
కానీ ఆ IT హబ్బులు ఇవాళ మున్సిపాలిటీలు ఎంతవరకు ఎలక్షన్లు ఎంతవరకు పనిచేస్తాయి అంటున్నా.
అదే ఆడికే వస్తున్నా. ఇవాళ మీరు మిమ్మల్ని తీసుకొని పోయి గిడ పక్కకు పోదాం, ఏడన్నా పటాన్ చెరువు లేకపోతే కొంచెం అవుట్స్కట్స్లో కాదు నల్గొండ పోదాం.
ఎందుకు నల్గొండనే పోదాం పక్కన.
ఇవాళ ఏ ఒక్క నగరం ఏ ఒక్క మున్సిపాలిటీ తీసుకుని ఇంక్లూడింగ్ మీ నల్గొండ, రోడ్డు పక్కన చెత్త లేకుండా ఉన్నటువంటి నగరం ఉందా? బేసిక్ అసలు మున్సిపాలిటీలలో చేయాల్సింది ఏంటండి? ఫస్ట్ థింగ్ చెత్త ఎత్తాలి, పరిశుభ్రత.
పరిశుభ్రత, పరిశుభ్రత. ఎస్.
ఏడవేంది ఇవాళ? చెత్త మంత్రి ఎవడు? చెత్త శాఖకి ఇవాళ స్వయానా రేవంత్ రెడ్డి. ఈయననే అన్నాడు కదా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో చెత్త శాఖ మంత్రి KTR ఏం చేసిండు, ఐదన్ లూజ్ మౌత్ అన్నాడు కదా, లూజ్ టంగ్తో. మరి ఇవాళ ఈ చెత్త శాఖ మంత్రి చెత్త మంత్రి ఏం చేస్తున్నాడు
ఆయనకి ఇది ఒకటే కాదు కదా అన్న.
అంటే ఒక్కటే అయితే ఆయన కూడా ఇప్పుడు ఒకటి కాదు, రాష్ట్రం మొత్తానికి చెత్త శాఖ మంత్రి ఉండే కదా. మరి మున్సిపల్ శాఖ మంత్రి సంఖలో పెట్టుకొని మున్సిపాలిటీలను భ్రష్టు పట్టించి మున్సిపాలిటీలకు నిధులు ఇవ్వకుండా అక్కడ అరకొర సదుపాయాలతో ఇలా హాస్పిటల్లో మీరు చూస్తూనే ఉన్నారు, ఇలా గురుకుల స్కూల్ కానివ్వండి, హాస్పిటల్ కానీ అత్యంత చెత్త దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నాక ఓట్లే ఓడేస్తాడు ఆయనకు.
అవునవునవును,
అందుకే మేము అంటున్నాం మెజారిటీ సీట్లు మేము కైవసం చేసుకుంటాం.
అంతేనా?
అవును, మరి పరిపాలన లేదు ఇలా మున్సిపాలిటీ.
దాంట్లో ఎక్స్ అఫిషియో ఉంటుంది, అవన్నీ ఉంటాయి. గతంలో మీరు చెప్పిన ఫార్ములానే అంటే కొన్ని మున్సిపాలిటీలలో గతంలో కాంగ్రెస్ 8, 9 గెలిచినా కూడా
ఇవి సింబల్స్ మీద పోటీ చేస్తారు, మీకు తెలుసు.
అదే సింబల్స్ మీద పోటీ
మెజారిటీ సీట్లు అన్నా కానీ నేను మెజారిటీ కార్పొరేషన్లో కౌన్సిల్ చైర్మన్లు వేస్తాను, డబ్బు ప్రమేయం ఉంటుంది దానిలో.
means majority wards.
Wards మేమే గెలుస్తాం, wards divisions మేమే గెలుస్తాం.
Yes, majority ward divisions. Right.
దాని తర్వాత రాజకీయ చదరంగం జరుగుతుంది, పైసలు పెడతారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి బడా వ్యాపారవేత్తలు పెడతారు. ఆయన ఒక మంత్రి కాదు, ఆయన ఒక బిజినెస్ మ్యాన్. ఆయన అట్లాంటి వాళ్ళు దూరుతారు, ఖచ్చితంగా ఫండింగ్ చేస్తారు కాబట్టి ఏదైనా జరగవచ్చు.